సరే, పెద్ద మనుషులు చుట్టాలో ఇట్లా మీటింగ్ పెట్టుకోపోయారా? ఇక్కడ దాకా తీసుకొచ్చి పిల్లల పరువు తీయడం.
ఏమో చుట్టాలకు వెళ్ళాము అని వాళ్ళు కూడా ఏమి పట్టించుకున్నట్లేదు వాళ్ళు కూడా.
అసలు ఎవరి మాట వాళ్ళు వినట్లేదు అయితే.
వినట్లేదు.
చిన్నప్పటి నుంచి వీళ్ళ మనస్తత్వం ఏంటండి? కొద్దిగా అల్లరి ఎక్కువ చేసే పిల్లలా, లేదంటే ఈ మధ్య కాలంలో ఈ ప్రేమ వ్యవహారాలు మొదలైన తర్వాతే?
ఈ లవ్ బిగిన్ అయినప్పటి నుంచే
పోనీ వీళ్ళు ఎవరెవరిని ప్రేమించారో వాళ్ళని ఇంటికి పిలిపించి ఒకసారి మాట్లాడలేకపోయారో? వాళ్ళెవరు అసలు మనకు తెలుసా? వాళ్ళెవరో వీళ్ళు ప్రేమించే వ్యక్తులు ఎవరంటే?
మాకేం చెప్పలే వాళ్ళు మాకు.
మరి లవ్ చేస్తున్నారని ఎలా తెలిసింది మీకు?
డబ్బున్న వాళ్ళని చెప్తారు కానీ ఇంతవరకు మాకు తెలియలేదు.
అసలు మీరు నచ్చకపోవడానికి కారణం ఏంటమ్మా? మీరు లేకపోతే వాళ్ళకి జీవితమే లేదు. తల్లిదండ్రులు ఇంపార్టెంట్ కదా.
ఆ మాటలన్నీ నేను ఎన్నో చెప్పాను, మిమ్మల్ని ఎంత చేసో ఇంత చేసుకొచ్చాము అని.
చిన్నప్పుడు ఏదంటే అది చేసాము, అన్ని ఇప్పించాము, మంచిగా ప్రేమగా చూసుకున్నాం మేము చిన్నప్పుడు.
కాదండి, ఫీజులు కట్టడం మానేయండి, బట్టలు కొనటం మానేసేయండి, అన్ని రిస్ట్రిక్ట్ చేయండి, ఏమవుతుంది? మీ మీద తిరగబడతారా?
సీరియస్ అయితే తప్ప చంపేస్తాము అది మాకు ఆస్తి రాసేయండి, మీరు ముసలోళ్ళు అయిపోయింది, మీరు చనిపోండి
చంపేసి వెళ్ళిపోతారని చూస్తున్నారు. చంపేస్తే సరిపోతుంది, ఆ ఇల్లు వచ్చేస్తుంది మాకు.
మ్యామ్, మీరు చెప్తున్నదంతా నిజమేనమ్మా?
అని అంటారు.
నిజమే,
మీరు చెప్తున్న పిల్లలు మైనర్లు ఒక రకంగా. మీరు చెప్తున్న ఎలిగేషన్స్ చాలా పెద్దగా ఉన్నాయి. 40 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన పిల్లలు మాట్లాడే బిహేవియర్, పెళ్లిళ్ళు అయిపోయి.
బాగా ముదిరిపోయిన పిల్లలు.
ఏం ముదిరారమ్మా? ఏమి మీ పెంపకమే కదా.
ఇదైతే నిజంగా కొత్తగా ఉంది. పిల్లల మీద కంప్లైంట్ ఇవ్వడానికి తల్లిదండ్రులు.
మంచిగా పెంచాం చిన్నప్పుడు, బాగా పెంచాం, మంచిగా పెంచాము చిన్నప్పుడు.
లవ్ అని బిగిన్ అయిందో అక్కడ ఫోర్స్ ఎక్కువైంది. గిఫ్ట్
ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ అమ్మా వాళ్ళకి?
ఒక 2 years అయింటది.
2 years నుంచి ఎవరినో లవ్ చేసి కన్న తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
ఐఫోన్ కొనియాలి, 1
నీ కూతురు కొడుకు.
అవును,
లక్ష పెట్టి ఫోన్ కొనియాలి, అది ఇస్తేనే కదా పెళ్లి చేసుకుంటాడు. నేను పెద్ద డబ్బున్న వాళ్ళ ఇంటికి ఉండండి ఉండండి, నేను పెద్ద ఉన్న అత్తగారింటికి వెళ్తాను, అప్పుడు మీకు కూడా మంచిదే కదా బిడ్డ, మంచి డబ్బున్న ఇంట్లో ఉంటది అని ఇలా మాట్లాడుతుంది అమ్మాయి.
ఫోన్ ఇప్పించాము, బైక్ ఇప్పించాము.
ఆ అబ్బాయి ఏమో ఆమె నన్ను అమాయకురాలు, నన్ను ప్రేమించింది, నేనంటేనే ప్రాణం విడిచి వస్తుంది, నేను ఇప్పుడు ఏదన్నా ఇస్తేనే కదా ఇప్పుడు ఉందని చెప్పేది.
మీ ఇల్లు అమ్మేసి వాళ్ళకి లవర్స్ కి గిఫ్ట్లు ఇవ్వాలి. ఎన్ని గిఫ్ట్లు ఇస్తారమ్మా?
కొదవ పెట్టుకుంటాం లేదా కొదవ పెట్టుకుంటాం.
ఎన్ని లక్షల గిఫ్ట్లు ఇస్తారు వీళ్ళు?
ఇవ్వాలంటే ఆయన కోటీశ్వరుడు అంట.
అబ్బో, కోటీశ్వరుడు అయితే గిఫ్ట్స్ ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
బైక్ అవి ఇప్పండి, ఇది ఇప్పండి అని అంటారు.
నేనంటాను నిజంగా ప్రేమించినోడంటే
అసలు చదువుతారా పిల్లలు?
చదువుకున్న ఏదో మామూలుగా చదువుకుంటున్నారు అని అట్లే చదువుకుంటాం అంటున్నారు.
మరి ఆ కాలేజీలో చెప్పకపోయారా లెక్చరర్స్ కి, వీళ్ళు ఇట్లా ఉన్నారండి, పెంపకం తేడాగా ఉంది, మేము ఎంత జాగ్రత్తగా పెంచుతున్నాం, మా వాల్యూ తెలియట్లేదని వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వకపోయారా ప్రిన్సిపల్ వాళ్ళకి?
మాటలతో చెప్పి చూద్దాం వింటారేమో, పెద్ద మనుషుల ద్వారా మా బంధువుల మాట్లాడించి.
వెళ్ళాము కంప్లైంట్ ప్రిన్సిపల్
పెద్ద మనుషుల దగ్గర ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు?
మా బంధువులే పెద్ద మనుషులు
చెప్తామన్నారు.
అదేలేమ్మా కరెక్టే, వాళ్ళ దగ్గర ఏం మాట్లాడుతున్నారు?
ఏమంటారు వాళ్ళు, అసలు రావటం లేదు, మావే మాకు మస్తుగా ఉన్నాయి ఇంకో ఎట్లా అంటారు.
ఇంకేమైనా వ్యసనాలు ఉన్నాయమ్మా పిల్లకాయలకి?
ఏం లేవండి.
ఏమైనా ఉన్నాయా? ఏం లేవా? వ్యసనాలు ఏమీ లేవు కదా.
ఏం లేదు చిన్న.
ఇద్దరు సాఫ్ట్ గా ఉన్నారు, వెనకాల అడిగే వాళ్ళు ఎవరు లేరు. అదే
తెల్లవారితే చాలు ఏంది ఈడు ఈడని తిరుగుతున్నాడు, ఇది ఈడనే ఉంది, వెళ్ళిపోలేదు అటు బయటికి పోరు వీళ్ళు.
అమ్మని అది ఇది అంటారా, నాన్నే వాడు వీడు అంటారా?
కళ్ళు తెరిస్తే ఎప్పుడు సూర్యోదయం అయితే ఎప్పుడు వీళ్ళు చచ్చిపోతారా?
మీరు ఎప్పుడు చెప్తారు? మీరు ఆస్తి ఇచ్చేసేయండి, మాకు రాసియండి.
మీరిద్దరూ లేకపోతే వాళ్ళకి జీవితమే లేదు, ఆ జ్ఞానం లేదు వాళ్ళకి.
లేదు.
వీళ్ళిద్దరిది ఎవరిది పై మాట అమ్మా? అబ్బాయి అమ్మాయికి నేర్పిస్తున్నాడా, అమ్మాయి అబ్బాయికి నేర్పిస్తున్నాడా? ఎవరిది పై మాట?
ఏ రకంగా పెంచుకో
నాగమణి గారు, డాక్టర్ గారు అడుగుతున్నారు.
అబ్బాయి
ఇద్దరిలో ఎవరో ఒకరిది పై మాట ఉండాలి కదా. ఆ చిన్నపిల్ల కూడా అలా మాట్లాడుతుందంటే అబ్బాయి అమ్మాయికి నేర్పిస్తున్నాడా, అమ్మాయి అబ్బాయికి నేర్పిస్తుందా?
వాళ్ళిద్దరు ఒకటే సార్.
ఇద్దరు ఒక కూడబలుక్కుని మీ మీద దాడి తిరుగుతున్నారు అంతే. డబ్బులు ఇస్తే పోనీ ఇద్దరు అదైనా చరిసమానంగా పంచుకుంటామని అనుకున్నారా, లేదంటే అప్పటి నుంచి వాళ్ళు కొట్లాట మొదలవుద్దా?
ఇంకా అది మనకు తెలియదు, తర్వాత సంగతి అది వాళ్ళకి తెలుస్తుంది.
కాదమ్మా, ఉన్నదే చిన్న ఇల్లు, ఇచ్చి పడైపోయారా పోనీ మీ పిల్లల జీవితాలు బాగుంటాయి అని, ఇంకా లేవుగా మీ దగ్గర అడగడానికి.
మా దగ్గర
మా ప్రాణము ఆ ఇంట్లో పోవాలి అని మా ఇష్టం అమ్మ. మేమేదో ఎంతో కష్టపడి కట్టించుకున్నాము.
అదేలే, మిమ్మల్ని తప్పు పట్టడానికి ఏమి లేదులే.
చిన్నప్పుడు మేము అప్పుడు కట్టించుకున్నాం.
మైనరు, ఆల్మోస్ట్ మైనర్ పిల్లలు ఈ స్థాయిలో అడగటం అనేది, డిమాండ్ చేయటం అనేది నమ్మశక్యంగా లేదు కదా మేడం, అసలు ఎక్కడ వినలే.
అంటే తల్లిదండ్రులే ఇంపార్టెంట్. 25 ఏళ్ళు, 17 ఏళ్ళు, 20 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులు కాదనుకొని ఎవరో 2 సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తులు వీళ్ళు ఎందుకు నమ్ముతున్నారు, మిమ్మల్ని ఎందుకు అసహించుకుంటున్నారు అనేది లాజిక్ సెట్ అవ్వట్లే.
మళ్ళీ ఈమె కూడా కళ్ళు కూడా అది చేపియాలి, దానికి డబ్బులు కావాలంటే అది కూడా చేపిస్తలేరు.
ఎవరు మీ ఆవిడకా?
కళ్ళు కొంచెం మబ్బుగా ఉంటాయి.
మీకేంటి సార్, మీకేమన్నా స్ట్రోక్ వచ్చిందా మీకు?
ఆపరేషన్ చేయాలంటే మాకేం నాకు
లేదు,
మీరు బాగానే ఉన్నారా?
మేము బాగానే ఉన్నాం.
మీరేంటి అంత అమాయకంగా ఉన్నారేంటి? ఫస్ట్ నుంచి ఇంతేనా?
మాట ముద్దగా ఉంది.
ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నాం.
అమాయకంగా ఉండబట్టి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు.
చిన్నప్పుడు ప్రేమ
వాళ్ళేం బయటోళ్ళు కాదమ్మా, మీ పేగు బంధం. వాళ్ళ మీద ఏదో విలన్ లాగా చెప్తున్నారు.
చూసుకున్నాం చిన్నప్పుడు.
అలా అలా పెరగడానికి కారణమే మీరు కదా. కూర్చోబెట్టి 4 పీకితే లైన్ లో పెరిగేవాళ్ళు.
అదే చేసింది తప్పమ్మా.
బెదిరించా మంచిగా చిన్నప్పుడు బాగానే పెంచా అంటే వినట్లే వాళ్ళు.
వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళని కూడా పిలుద్దాం సార్, రండి. చిన్నపిల్లలు.
ఏం పేర్లు మీవి? నీ పేరేంటి నాన్న?
కిరణ్.
నీ పేరమ్మా?
స్వాతి.
కిరణ్, స్వాతి. ఎవరు వాళ్ళిద్దరు?
మా పేరెంట్స్.
మా పేరెంట్స్.
ఏంటి మరి మీ పేరెంట్స్తో మీరు చేసేటటువంటి రచ్చ ఏంటి?
మేము అడిగినా ఇవ్వలేకపో
ఏమి ఇవ్వాలా? ఐఫోన్లు ఇవ్వాలా లేకపోతే ఆస్తులు రాసి ఇవ్వాలా?
మేము చిన్నప్పటి నుంచి అలా ఏం కోరుకోవట్లేదు మేడం. ఇప్పుడు అందరిలాగా మేము పెద్ద పెద్ద కాలేజీలకి వెళ్ళాలి, పెద్ద పెద్ద స్కూల్స్కి వెళ్ళాలి అలా ఏం అనుకోలేదు. ఇప్పుడు జనరేషన్లో చూసిన వాళ్ళు ఎక్కిరిస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు, మీరు ఇంకా అక్కడే ఉన్నారా, మీరు ఇంకా అట్లనే చేస్తున్నారా అని చెప్పి.
నానా, ఈ సెకండ్ వరకు నేను ఒక సెకండ్ వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే ఏమో వీళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తుంటారేమో, పిల్లలు అలా ఎక్కడ బిహేవ్ చేయరు అని. మీరు అది నిజమే అని ప్రూవ్ చేస్తున్నారే. అంటే ఈ జనరేషన్ లో అందరూ రిచ్ గా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఫాల్స్ ప్రెస్టేజ్ చూపించాలనుకుంటున్నారా?
కోరుకోవట్లేదు మేడం.
మాకు అనిపించింది కదా అలా ఉండాలని.
అనిపిస్తే మీ బతుకెంతో అట్లాగే ఉండాలా, కష్టపడి సంపాదించుకోవాలా? వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారం వాళ్ళు ఎంత సంపాదించగలిగారో అంత సంపాదించారు. మీరెంత, మీ ఏజ్ ఎంత, మీరు ఆలోచిస్తున్న విధానం ఎంత?
మేము తిని తినకుండా మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తే
కాదు మీరు కాదు కాదు మీరు చెప్పండి, అసలు చిన్నప్పటి నుంచి మీ అమ్మగారు నాన్నగారు ఎలా ఒక నిమిషం, ఒక నిమిషం.
చిన్నప్పటి నుంచి అందరూ.
ఏం పేరు? రవి, కిరణ్ అండ్
కిరణ్.
స్వాతి.
కిరణ్, స్వాతి. చిన్నప్పటి నుంచి అసలు మీరు పెరిగిన వాతావరణం ఏంటి? ఇప్పుడు సడన్గా మీ కోరికలు ఎందుకు వచ్చినాయి? ఒకప్పుడు మీ అమ్మ నాన్న తీర్చలేకపోతే మీ పరిస్థితి ఏంటి? చదువులు ఎలా ఏడ్చినాయి? అది కూడా చెప్పండి.
చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూలే. అందరినీ అడుక్కోవాల్సి వచ్చింది.
ఏదైనా అడ్జస్ట్ అయ్యే పెరిగాం మేము కూడా.
పేరెంట్స్ ఏం ఇవ్వరు. ఫ్రెండ్సే అప్పుడప్పుడు ఇప్పించేవాళ్ళు అదని ఇదని. స్నాక్స్ కూడా ఇవ్వరు వాళ్ళు. ఇంకేం చేస్తారు వాళ్ళు ఇంకా?
ఇది పెద్ద పాష్ ఎట్లా ఉంది. ఇది ఎవరు ఇచ్చారు? మీ పేరెంట్స్ ఇవ్వలేదా? ఫ్రెండ్స్ ఇచ్చారు? ఇది ఆవిడకి అడ్రస్ ఎవరు ఇచ్చారు?
వాళ్ళే ఇచ్చారు.
వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఇచ్చారు కదమ్మా. అది ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ఎలా?
అదే మేడం,
అదేదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుంది.
నెక్స్ట్ జనరేషన్ మా లైఫ్ నెక్స్ట్ స్టార్ట్ అవ్వాలంటే
కష్టపడాలా, సంపాదించుకోవాలా, చదువుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలా. వాళ్ళేదో పోగేసుకున్న ఒక ఇల్లు అమ్మేసి మీకు ఇవన్నీ కొనిపెట్టాలా? ఏంటి అంత హీనంగా మాట్లాడుతున్నారు తల్లిదండ్రుల్ని?
మరి
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
ఏ అబ్బాయి ఏమో కానీ అమ్మాయిలు 11 years నుంచి అంత ఇంట్లో పేరెంట్స్ అర్థం చేసుకుని కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ప్రతి దానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నువ్వు కూడా ఇంత మూర్ఖంగా మాట్లాడుతున్నావేంటి?
నేను న్యాయం అనట్లేదు మేడం. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పటి వరకు వాళ్ళు కోటీశ్వర సంబంధం తీసుకోవాలన్నా కూడా
ఏ నీ వయసు ఎంత? నీకు సంబంధం అప్పుడే ప్రేమ పెళ్లి అని మాట్లాడడానికి నీ వయసు ఎంత చెప్పు అసలు?
కోటీసుల సంబంధం తేవాలా మీకు?
17 ఏళ్ళ అమ్మాయి నీకు, 17 ఏళ్ళకి నువ్వు ఇంత మాట్లాడుతున్నావా? ఈ మెచ్యూరిటీ ఏదో మీ అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకుంటూ నువ్వే చక్కగా పనికి వెళ్ళి పోని పని ఏదైనా చేసి పెట్టి చక్కగా చదువుకుంటూ ఇల్లు చక్కదిద్దుకునే వయసు పోని వాళ్ళు నిజంగా అమాయకుల్లాగా కనిపిస్తుంటే.
చిన్నప్పటి నుంచి ఒకసారి కూడా సినిమా హాల్ మొహమే చూడలేదు. మా ఫ్రెండ్స్ తీసుకెళ్తే తప్ప.
వాళ్ళు వెళ్ళారా పోనీ మిమ్మల్ని వదిలేసి?
సంపాదిస్తున్నారు,
మిమ్మల్ని వదిలేసి వాళ్ళు వెళ్ళారా?
జాబ్స్ వాళ్ళు చేస్తున్నారు.
ఎవరి కోసం కట్టారు నానా? మీరు అద్దెళ్లలో ఉండకుండా మీ నలుగురు ఒక గూట్లో ఉండాలనే కదా. వాళ్ళ తదనంతరం మీకే వస్తుంది కదా అది.
మేము ఉండాలనుకుంటాం కదండి మా ఫ్రెండ్స్ లాగా.
అలా కదయ్యా, ఇప్పుడు ఆస్తుల గురించి మాట్లాడి మీరు చదివే మీ ఆస్తి అయ్యా.
వాళ్ళు
మీ అమ్మ నాన్న మిమ్మల్ని చదివించారా లేదా? ఒక స్థాయికి తీసుకొచ్చారా?
గవర్నమెంట్ అంతా గవర్నమెంట్.
తీసుకోవాలి. ఏ గవర్నమెంట్ అయితే ఏమైంది? చదువుకున్నారా లేదా? కాయ కష్టం చేసుకుని మీ నాన్న మీకు తిండి పెట్టాడా లేదా? ఒక ఇల్లు ఉందా లేదా? అదేదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుంది. అయినా కానీ వీళ్ళు అనేది ఏంటంటే వీళ్ళ మనస్తత్వం కాదండి. చెరొక లవర్ దొరికాడు వీళ్ళిద్దరికి. వాళ్ళు ఏంటంటే ఉన్నత పెద్ద కుటుంబాల నుంచి తెచ్చి వీళ్ళు తిరిగి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలి కాబట్టి మా ఆస్తి అమ్మంటున్నారండి అని అంటున్నారు.
ఇప్పుడు ఏంటంటే సార్,
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూలి పనికి వెళ్ళి మొత్తం అన్ని దాపెట్టుకుని మిమ్మల్ని చదివించారు కదా, కాలేజ్కి వెళ్ళి మీరు చదువు అనేది మానేసి లవర్లను వేసుకొని వస్తున్నారు. అది వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఆయనతో పాటు మిమ్మల్ని కూడా కూలి పనికి తీసుకెళ్లి మీరు కూడా డబ్బులు సంపాదించుంటే కరెక్ట్ గా ఉండేవాళ్ళు.
ఇప్పుడు బీటెక్
మిమ్మల్ని చదివించడం వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే మిమ్మల్ని చదివించడం. ఆశలు పెరిగిపోయాయి పక్కన వాళ్ళని చూసి, వాళ్ళకి ఈ బ్యాగులు ఉన్నాయి, వాళ్ళకి ఈ వాచ్లు ఉన్నాయి, వాళ్ళకి ఈ ఫోన్లు ఉన్నాయి, నాకు కావాలి అని కోరికలు పుట్టాయి మీకు, అంతే.
కదండి. డబ్బులన్నీ తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకుంటారు, ఏం చేస్తారు?
అబ్బా ఎన్ని డబ్బులు ఉన్నాయా? ఏదో
ఆయన చేసే పనికి ఎంత ఉంటాయమ్మా?
మీకే ఇచ్చాం కదా డబ్బులు. మీకు ఎప్పుడు అడిగిన పళ్ళు అది ఇవి అవి ఇవి ఇప్పించారు.
యాడించి వస్తాయి? హెల్త్ బాగాలే.
బట్ ఏదంటే.
రోజుకి ఎన్ని పూటలు తింటావు? రోజుకి ఎన్ని పూటలు అన్నం తింటావు?
రెండు పూట్లే.
పెడుతున్నారు కదా, ఎలా వస్తున్నాయి?
నీకు బండి కొనిచ్చేదానికి లచ్చలు లచ్చలు అప్పే. ఇప్పుడు.
బండి కొనిపించారా?
ముష్టి బైక్ అది. ఏడ పెట్రోల్ కొట్టేసి పెట్రోల్ డబ్బులు కూడా ఇయ్యరు వాళ్ళు.
బండి మూల పెట్ట
ఏం పెట్రోల్ ఇవ్వకుండానే పెరిగింటాయి నువ్వు, అన్నం పెట్టకుండా.
మీ నాన్నకు బండి ఉందా? మీ నాన్నకు బండి ఉందా?
లేదండి, సైకిల్.
నడుచుకుంటూ పోతా.
ఆయనకు సైకిల్, నీకు
బూస్ట్ బండి కదా సార్ మీకు అసలు నిజంగా ఈ పిల్లలు మీకు పుట్టినోళ్ళేనా?
అది బండి.
మాకు
ఎక్కడన్నా దొరికితే చెత్తకుండీలో దొరికితే తెచ్చుకున్నారా?
మా పిల్లలు
మరేమో ఈ ఆలోచన విధానం చాలా వేరియేషన్ కనిపిస్తుంది ఇక్కడ.
చెత్తకుండి దగ్గరికి వెళ్తే ఎలాంటి వాసన వస్తుందో ఈ అబ్బాయి మాట్లాడితే నాకు అలాంటి వాసన వస్తుంది.
ఏం చేస్తాం మరి, మా కర్మ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.